ప్రైజ్ లార్డ్ అండి. ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ కూడా శుభాలు, వందనాలు తెలియజేస్తున్నాండి. ప్రభు నాకు ఇచ్చిన ఈ మంచి సమయాన్ని బట్టి దేవుని ఎంతగానో స్తుతిస్తున్నాను. అందరు బాగున్నారండి? ప్రభు మిమ్మల్ని మీ కుటుంబాల్ని దీవించి ఆశీర్వదించునుగాక. నాకు ఇచ్చిన చక్కని సమయాన్ని బట్టి దేవుని ఎంతగానో స్తుతిస్తున్నాను. మినిస్ట్రీ కొరకు, మా కొరకు, పరిచర్య కొరకు ప్రార్థిస్తున్న మీకు నా నిండు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. మీ క్షేమం కొరకు, మీ ఆరోగ్యం కొరకు, మీ రాకపోకల కొరకు, మీరు చేస్తున్న ప్రతి చేతి పనుల కొరకు నిత్యము నేను ఆ ప్రార్థన బృందమంతా కలిసి ప్రార్థిస్తున్నాం. ప్రియులారా, మీరందరూ క్షేమంగా ఉండాలా, మంచి ఆరోగ్యాన్ని కలిగి ఉండాలా, మీ జీవితంలో అనేకమైన మేలు పొందాలని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నా. దయచేసి కళ్ళు మూసుకున్నట్లయితే ప్రార్థించి ముందుకెళ్దాం. పరిశుద్ధుడైన తండ్రి, మీకు వందనాలు నాయనా. ఎవరైతే లైవ్ చూస్తున్నారో వారందరినీ జ్ఞాపకం చేసుకోండి. చక్కని ఆరోగ్యములు దయచేయండి. ప్రతి వ్యాధి యేసునామములో గద్దిస్తున్నా. ప్రతి దయ్యపు యొక్క శక్తులు, చీకటి శక్తులు, అనారోగ్య సమస్యలు, కుటుంబ సమస్యలు యేసునామములో తొలగిపోనుగాక. మీ నామములో తండ్రి, ఈ వాక్యాన్ని వింటుండగా, ఈ సందేశాలు వీక్షిస్తుండగా మీ సన్నిధి కాంతి, ముఖ కాంతి వారి జీవితంలో ప్రసరించునుగాక. మీ వెలుగు ఉదయించునుగాక. మీ జీవం వారి అంతరంగంలోకి చొచ్చుకొని వెళ్ళునుగాక. ఆత్మను, శరీరమును, దేహమును సర్వోన్నతునిక శక్తి కలిగిన ఆ మహోన్నతమైన పరలోక సింహాసనం ఏట వారందరినీ నిర్దోషులుగా, నిష్కలంకులుగా నిలబెట్టుటకై ప్రతిదినం వాక్యంతో నాతో మాతో మీరు మాట్లాడుతున్నందుకు స్తోత్రాలు నాయన. లైవ్లో మాతో కలిసి ఏకీభవిస్తున్న వారు, కుటుంబాలు, పిల్లలు, యవ్వనస్తులు, తల్లులు, బ్రదర్స్ అండ్ సిస్టర్స్ నాయన, మీ నామములో తండ్రి ఆశీర్వదించండి. చక్కని విషయాలతో మమ్మల్ని ప్రోత్సహిస్తున్నావు. మా పరిచర్య కొరకు, మా కొరకు నాయన నిత్యం ప్రార్థిస్తున్న ప్రతి వారి కొరకు ప్రార్థిస్తున్నాయా. ప్రతి సహకారి కొరకు ప్రార్థిస్తున్నా, చేయూతనిచ్చిన వారి కొరకు ప్రార్థిస్తున్నా, ఆదరించిన వారి కొరకు, మేలు చేసిన వారి కొరకు ప్రార్థిస్తున్నాయా. మీ నామములో తండ్రి బలమైన హస్తం వారి మీద చాపబడునుగాక. అద్భుతాలు వారి జీవితంలో జరుగునుగాక. వారు ఏదైతే ఎక్స్పెక్ట్ చేస్తున్నారో ఈ తండ్రి లైవ్ అనంతరం వారి జీవితంలో గొప్ప రిజల్ట్స్ వచ్చునుగాక, గొప్ప కార్యములు జరుగునుగాక. మీ నామములో నాయన ఆయాసముతో, అనారోగ్యముతో, దుఃఖముతో, నిరాశతో, నిస్పృహతో ప్రభా ఆయా సమస్యల చేత బాధపడుతున్న వారు, కిడ్నీ సమస్య అని, లివర్ ప్రాబ్లం అని, హార్ట్ ప్రాబ్లం అని, క్యాన్సర్ అని ప్రభా, దయ్యాల చేత పీడింపబడుతున్న వారిని నాయన, ఎవరైతే దుఃఖముతో ఉన్నారో ప్రభా, వారందరినీ కూడా జ్ఞాపకం చేసుకున్న ఆయన మీ నామములో తండ్రి బలమైన మీ కార్యములు జరిగించి మహిమను ఘనతను మీరు పొందమని యేసు నామములో అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. Thank you అండి, thank you sister. ఈ లైవ్ని వీక్షిస్తున్న మీకు నా ప్రత్యేకమైన శుభాలు వందనాలు తెలియజేస్తున్నాను. అందరూ బాగున్నారండి? అందరూ బాగుండాలని మరి మేము అలాగే నాతో పాటు కలిసి మేమందరం ఒక ప్రార్థన బృందంగా ఏర్పడి నిత్యం మీ కొరకు మీ కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. ప్రభు మీ జీవితాల్ని సమృద్ధిగా దీవించి ఆశీర్వదించునుగాక. ఒక చక్కని పాట వ్రాసానండి, ఇంకా పూర్తిగా రాయలేదు, కానీ దాంట్లోంచి ఒక వచనము పల్లవి పాడడానికి ప్రయత్నిస్తా. అంధకారమైన జీవితాన్ని అయినా వెలుగులోకి తెచ్చేదే యేసయ్య ప్రేమ, వెలుగులోకి తెచ్చేదే యేసయ్య ప్రేమ. అంధకారమైన జీవితాన్ని అయినా వెలుగులోకి తెచ్చేదే యేసయ్య ప్రేమ, వెలుగులోకి తెచ్చేదే యేసయ్య ప్రేమ. యేసు వైపు చూచుచు ఆనందించెదా, యేసయ్యలో ఆనందించుమా. యేసు వైపు చూచుచు ఆనందించెదా, యేసయ్యలో ఆనందించుమా. అంధకారమైన జీవితాన్ని అయినా వెలుగులోకి తెచ్చేదే యేసయ్య ప్రేమ, వెలుగులోకి తెచ్చేదే యేసయ్య ప్రేమ. యేసయ్య ప్రేమ చీకటులు తొలగించి కాంతులు ఇచ్చే మన హృదయములో. యేసయ్య ప్రేమ చీకటులు తొలగించి కాంతులు ఇచ్చే యేసయ్య కాంతులు ఇచ్చే మన హృదయములో. యేసు వైపు చూచుచు ఆనందించెదా, యేసయ్యలో ఆనందించుమా. యేసు వైపు చూచుచు ఆనందించెదా, యేసయ్యలో ఆనందించుమా.
అంధకారమైన జీవితాన్ని అయినా వెలుగులోకి తెచ్చేదే యేసయ్య ప్రేమ, వెలుగులోకి తెచ్చేదే యేసయ్య ప్రేమ, వెలుగులోకి తెచ్చేదే యేసయ్య ప్రేమ. యేసు వైపు చూచుచు ఆనందించెదా, యేసయ్యలో ఆనందించుమా. యేసు వైపు చూచుచు ఆనందించెదా, యేసయ్యలో ఆనందించుమా, యేసయ్యలో ఆనందించుమా, యేసయ్యలో ఆనందించుమా. చాలా మంచిదండి.